హాయ్, హలో, నమస్తే, welcome to ism media. అందరూ బాగున్నారు అనుకుంటా. ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్లోని ఒక గవర్నమెంట్ లిక్కర్ స్టోర్లో అయితే ఉన్నాం. 2019 తర్వాత గవర్నమెంట్ కొత్త లిక్కర్ పాలసీలో భాగంగా మద్యం రేట్లు అయితే విపరీతంగా పెరగడం అయితే జరిగింది. ప్రస్తుతం 2024లో కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం అయితే ఈ మద్యం పాలసీని మార్చి తక్కువ రేట్లకే మొత్తం ప్రజలకి మద్యాన్ని పాత బ్రాండ్లు కూడా తీసుకొని వస్తామనేసి హామీ అయితే ఇచ్చారు. ఇది అక్టోబర్ నెల నుంచి అయితే మారబోతుంది. ప్రస్తుతం 2019 గవర్నమెంట్ హయాంలో లిక్కర్ పాలసీలో ఏ విధంగా రేట్లు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లోని మద్యం కానీ బీర్లు కానీ ఏ విధమైనటువంటి రేట్లు ఉన్నాయి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. చూడొచ్చు, ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఇగో మన చేతిలో ప్రజెంట్ అయితే టీచర్స్ అయితే బాటిల్ ఉంది. ఈ టీచర్స్ బాటిల్ అయితే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 750 ml 1430 rupees అయితే ఉంది. ఈ టీచర్స్ అనే బ్రాండ్ ఇది. ఇది విస్కీ, స్కాచ్ విస్కీ. ఇది 100 పైపర్స్ అనే బ్రాండ్ మరో బ్రాండ్ ఉంది. ఇది కూడా స్కాచ్ విస్కీ. దీని కాస్ట్ వచ్చేసి 2510 రూపీస్ అయితే ఉంది ఎంఆర్పి. గవర్నమెంట్ రేట్ ఇది అంతనా. పిఎం లాసన్స్, ఇది కూడా విస్కీయే, 750 ml. దీని కాస్ట్ 2190 రూపీస్ అయితే ఉంది. మ్యాక్రాయిస్, ఇది కూడా విస్కీయే. దీని కాస్ట్ 3190 రూపీస్ అయితే ఉంది. ఐజ్ క్రేయింగ్ ఈ బాటిల్ వచ్చేసి ఇది కూడా విస్కీయే. దీని కాస్ట్ 9530 రూపీస్. ఇదే హైయెస్ట్ కాస్ట్లో ఉంది. ఇక్కడ హెర్బల్కి సంబంధించిన లిక్కర్ కూడా ఉంది. ఇది 4950 రూపీస్ అయితే ఉంది దీని cost. Johnnie Walker Black Label 750 ml cost వచ్చేసి 5260 రూపీస్ అయితే ఉంది. నెక్స్ట్ జానీ వాకర్ అందులోనే రెడ్ లేబుల్ అంట. ఇది కూడా 750 ml వచ్చేసి 2730 రూపీస్ అయితే ఉంది. ఇది the గ్లిన్వెంట్ స్కాచ్, ఇది విస్కీ. దీని కాస్ట్ వచ్చేసి 7560 రూపీస్ ఉంది 700 ml. ఇది బ్లెండర్స్ ప్రైడ్ ఈ విస్కీ. దీని కాస్ట్ 1400 రూపాయలు అయితే ఉంది. ఇది కూడా 750 ml. Williams అంట, విలియమ్స్ విస్కీ. దీని కాస్ట్ 5020 రూపీస్ ఉంది. జైసల్మీర్ క్రాఫ్ట్ ఇండియన్ జిన్ అంట ఇది. దీని కాస్ట్ 4250 రూపీస్ gin cost.
బ్యాలంటిస్ విస్కీ ఇది 750 ml వచ్చేసి 2600 రూపీస్ పడుతుంది ఇది కాస్ట్. డివేర్స్ వైట్ లేబుల్, దీని cost 2440 rupees. Next Absolut vodka imported అంట ఇది. దీని కాస్ట్ 750 ml వచ్చేసి 2580 రూపీస్ పడుతుంది ఈ వాట్కాది. జిన్ ఇది, దీని కాస్ట్ 750 ml వచ్చేసి 2250 రూపీస్ ఇది జిన్. ఇది జూనో వాట్కా అంట. ఇది కూడా 1040 పడుతుంది ఇది cost 750 ml. Next Bacardi lemon platinum ఇది. దీని కాస్ట్ వచ్చి 1320 రూపాయలు పడుతుంది 750 ml. Magic Moment 890 rupees ఇది కాస్ట్. స్మోక్ వాడ్కా అంట ఇది. దీని కాస్ట్ వచ్చేసి 3770 రూపీస్ 750 ml. Smoke vodka అంట ఇది. ఇది రెడ్ వైన్ ఇది నోయి. దీని కాస్ట్ వచ్చి 2260 rupees. Bombay Sapphire dry gin అంటే ఇది. ఇది కాస్ట్ వచ్చి 2320 రూపీస్. జాకబ్ క్రీక్ ఇది. దీని కాస్ట్ వచ్చి 1500 రూపీస్. ఇది కూడా వైట్ వైన్ అంటే ఇది. నెక్స్ట్ ఇది బ్లాక్ టవర్, ఇది కూడా వైనే, 3430 రూపీస్ పడుతుందంట కాస్ట్. నెక్స్ట్ ఎంఎస్ బ్రాండ్ పేరు ఎంఎస్. దీని కాస్ట్ 2450 రూపీస్. చూడొచ్చు ఎంఎస్ ఇది. మ్యాన్షన్ హౌస్ ఇది బాలయ్య బ్రాండ్, ఇది 1000 రూపీస్ అంట కాస్ట్ 750 ml. ఈ కిందన కూడా మ్యాన్షన్ హౌస్ ఉంది. దీని కాస్ట్ 870 రూపీస్. చూడొచ్చు ఇది Balayya brand. Next British Empire premium whisky అంట ఇది. దీని కాస్ట్ 750 ml 880 rupees. ఇది Mansion House green apple flavour అంట. దీని కాస్ట్ 950 రూపీస్. ఇది రాయల్ స్టాగ్ 750 ml, దీని కాస్ట్ 920 రూపీస్. ఇది క్లాసిక్ బ్లూ విస్కీ అంట, ఇది 580 రూపీస్. B7 sterling reserve, ఇది కూడా విస్కీ, దీని కాస్ట్ 880 రూపీస్ ఇది.
8 PM cost వచ్చి 890 రూపీస్. రాయల్ గ్రీన్ విస్కీ అంటే ఇది. దీని కాస్ట్ వచ్చి 840 రూపీస్. ఇది కూడా గోల్డెన్ స్ట్రిప్పర్స్, దీని కాస్ట్ 800. ఓల్డ్ హ్యాబిట్ అంట, దీని కాస్ట్ 810 రూపీస్. ఇప్పుడు బీర్లు చూద్దాం, బీర్లు కాస్ట్. ఇది కింగ్ ఫిషర్ స్ట్రోమ్ బీరు పేరు. ఇది 220 రూపీస్ కాస్ట్. ఇది యామ్స్టల్ బీరు, ఇది దీని కాస్ట్ 220 రూపీసే. చూడొచ్చు, ఇది బీరా బ్రాండ్ వైట్ బీర్ అంట. దీని కాస్ట్ 270 రూపీస్. ఇది ఫాస్టర్స్ బీర్ ఇది. దీని కాస్ట్ 220 రూపీస్. ఇది ఎలిఫెంట్ కార్ల్స్బర్గ్ ఎలిఫెంట్ బీర్ ఇది. ఎలిఫెంట్ బీర్ ఇది. దీని కాస్ట్ వచ్చి 260 రూపీస్. ఇది బ్లాక్ బాస్టర్ బీర్ ఇది. దీని కాస్ట్ 220 రూపీస్. ఇక్కడ ఉన్న బీర్లు అయితే ఇవే ఉన్నాయి ప్రజెంట్.
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.